YS షర్మిలకి పుచ్చ పగిలిపోయే రేంజ్లో వార్నింగ్ ఇచ్చిన janasena అధినేత పవన్ కళ్యాణ్. మరో 5 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. దీనితో రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఎన్నికల ప్రచారం హోరు మోత మోగిపోతుంది. టీడీపీ, వైఎస్ఆర్సీపీ, janasena పార్టీలు అభ్యర్థులు ఒకరిని మించి ఒకరు పోటీ పడి మరీ ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికే టీడీపీ, వైఎస్ఆర్సీపీ జాబితాలు పూర్తి స్థాయిలో 175 నియోజకవర్గాలకు గాను ఎమ్మెల్యే సీట్లను ఖరారు చేయగా, janasena party అధినేత పవన్ కళ్యాణ్ కూడా 175 నియోజకవర్గాలకు గాను ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం ప్రారంభించాడు. అంతేకాకుండా ఒక పక్క janasena party అధినేత ఇటీవల తను గాజువాక మరియు భీమవరం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేందుకు నామినేషన్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దీంతో ఉత్తరాంధ్ర మరియు పశ్చిమ గోదావరి జిల్లాల్లో రాజకీయ సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండటం వలన వారు వన్ సైడ్ తప్పదు అన్నట్లుగా ఉంది అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో ysrcp పార్టీ ముఖ్య నేతల పవన్ కళ్యాణ్పై తీవ్రమైన విమర్శలు చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. jagan దగ్గర నుండి sharmila వరకు ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు మీద కంటే పవన్ కళ్యాణ్ మీదనే ఎక్కువ విమర్శలు చేస్తున్నారు. అందుకు కారణం ప్రశాంత్ కిషోర్ సర్వేలో janasena party అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని తేలటమే. అయితే ఇటీవల sharmila పవన్ కళ్యాణ్ మీద చేసిన వ్యాఖ్యలు పెనుదుమారం లేపుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఒక్క సినిమా నటుడు, చంద్రబాబు నాయుడు దర్శకుడు, ఇప్పుడు ఆయన నటిస్తున్నాడు, ఈయనకు ఓటు వేస్తే టీడీపీకి వేసినట్టే అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన sharmila గారికి దీనికి పవన్ కళ్యాణ్ ధీటైన సమాధానం ఇస్తూ, చంద్రబాబుతోనే నేను పొత్తు పెట్టుకోవాలి అనుకుంటే నేరుగా పెట్టుకుంటా, మీలాగా దొంగల్లాగా కేసీఆర్ వెనుక చేరను, ఆయన వేసే బిస్కెట్ల కోసం ఎదురు చూడను అంటూ తప్పుడు ప్రచారాలు మానుకోండి, లేకపోతే నాలో మరో వ్యక్తిని చూస్తారంటూ ధీటైన సమాధానం ఇచ్చారు janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్కి అత్యంత ఆప్తమిత్రుడు మరియు సినీ నటుడు అలీ తమ్ముడు కాయం నేడు సత్తెనపల్లి బహిరంగ సభలో janasena పార్టీలో చేరాడు. అన్న అలీ ysrcp పార్టీలో చేరినా తను మాత్రం పవన్ కళ్యాణ్ వెంట నడుస్తానని అనాథ విభేదించి నేడు janasena పార్టీలో చేరాడు. నిన్న మొన్న ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి బహుజన సమాజ్వాదీ పార్టీ అధినేత మాయావతి గారితో పవన్ కళ్యాణ్ నిర్వహించిన భారీ బహిరంగ సభలు ఎలాంటి ఘన విజయం సాధించాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. హైదరాబాద్ నడి బొడ్డున నిన్న సాయంత్రం ఎల్బీ స్టేడియంలో పవన్ కళ్యాణ్ నిర్వహించిన భారీ బహిరంగ సభ తెలంగాణలో ఉన్న ప్రత్యర్థులు వెన్నులో వణుకు పుట్టేలా చేసింది. అసలు ప్రతిపక్షం అనేది లేకున్నా తెలంగాణ ప్రాంతానికి janasena party బలమైన ప్రత్యామ్నాయం ఎలాగున్న బీజం పడింది. రాబోయే రోజుల్లో janasena party తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో బలమైన రాజకీయ శక్తిగా ఎదుగుతుందన్నది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.